దేవుని పద్ధతి ఏంటంటే, దేవుని పద్ధతే కాదు, దైవ జనులు దేవుని భక్తుల పద్ధతి కూడా అదే. దేవుడు ఒక ఆశీర్వాదాన్ని మనకివ్వబోయేటప్పుడు మన దగ్గర నుండి ఎంతో కొంత పొందగోరతాడు. మళ్ళీ చెప్తున్నా, దేవుడు మనల్ని ఏదైనా ఒక విషయంలో ఆశీర్వదించబోయేటప్పుడు మన యొద్ద నుండి దేవుడు ఏదో ఒకటి పొందగోరతాడు. మీకు అందరికి అర్థమైందా? దేవుడు పొందగోరటం ఏంది అనుకోవద్దు, నేను చెప్పేది నిజమే. అది దేవుని పద్ధతి. దైవజనుల పద్ధతి కూడా అదే. దేవుని బట్టి దైవజనులు. సారెపతులోనున్న విధవరాలి ఇంటిని దేవుడు ఆశీర్వదించాడు. కరువు కాలం అంతా తీరేంత వరకు ఆ ఇంట సమృద్ధి ఉండాలని దేవుడు డిసైడ్ చేశాడు. తొట్టిలో పట్టెడు పిండి, బుడ్డిలో కొంచెం నూనె తప్ప ఆ ఇంట్లో ఏమీ లేవు. విధవరాలు, భర్త లేడు, ఒక బిడ్డున్నాడు. ఆ పట్టెడు పిండితో రొట్టె చేసుకొని ఆ బుడ్డిలో ఉన్న కొంచెం నూనె రొట్టె మీద వేసుకొని కాల్చుకొని అది తిందాం, ఇక రేపటికి దేవుడే చూసుకుంటాడు. మరి ఈ పూటకుంది, రేపటికి లేదని ఈ పూట ఉన్నదాన్ని తినకుండా ఉంటే చచ్చిపోతాం కదా, రేపు పోయేది ఇయ్యాలే పోయే పరిస్థితి ఉంటుంది కదా, ఎందుకు వచ్చిన గొడవ, ఇప్పుడు ఉందిగా ఉన్నది తినేద్దాం అనుకుని ఏదో కట్టెలు ఏరుకుందామని వచ్చిందా. ఆమె దర్శిస్తాడు ఏలియా. ఆమె తొట్టిలోని పట్టెడి పిండి ఉంటే అందులో నాకు చిన్న అప్పం చేసుకొని రా అంటాడు. అప్పం అంటే తెలుసు కదా మీకు, స్తోత్రం. గోధుమ రొట్టెలో బెల్లం వేయకపోతేనేమో రొట్టె, బెల్లం వేస్తేనేమో అప్పం. స్తోత్రం నాకు తెలిసి. హల్లెలూయా. అర్థమైందా? అప్పంలో స్వీట్ ఉంటుంది, రొట్టె ఏమో సప్పగా ఉంటుంది. రొట్టెలోకేమో కూర వినియోగించాలి, అప్పంకి కూర అవసరంలా, తీపిగా ఉంటుందిగా, అలా తినేయచ్చు. మీకు తెలియకపోతే చెప్పండి, మనం కలిసి చేద్దాం రొట్టె ఏదన్నా ఒకటి అప్పం. దేవునికి స్తోత్రం. మీకు తెలీదా? ఉన్నదే పట్టెడు పిండి. పట్టెడు అంటే ఇది పట్టెడు అన్నం అంటాం కదా, అంటే అట్లా గుప్పెడు తీసుకుంటే ఎంత వచ్చిందో అంత. ఇంత పిండి ఏమాత్రం అండి ఆమెకి ఆమె కొడుకు సరిపోయిద్దా? ఆమెకు ఉన్నదే కొంచెం అయితే ఏనొచ్చి అంటాడు, అందులోనే నాకు కొంచెం ఒక చిన్న అప్పం చేసుకుని రా అంటాడు. నాకు అర్థం కాదు, ఉన్నదే పట్టెడు పిండి అయితే అందులో నాకు ఒక చిన్న అప్పం చేసుకుని రా అంటే ఆ చిన్న అప్పం తిని ఈయన ఏం కడుపు నింపుకుందామని?
ఒక్కసారి ఆలోచించండి. ఆ పట్టెడు పిండి ఈయనకు సరిపోయిద్దా? అప్పుడు తిండి మామూలుగా తినలా. సారా ఎన్ని రొట్టెలు చేసింది? 3 మానికల మెత్తని పిండితో చేసింది. వచ్చింది ముగ్గురు. 3 మానికల మెత్తని, మానికంటే 2 కిలోలు, అప్పుడు 6 కిలోల రొట్టెలో ఎన్నో అవుతాయి ఊహించండి. అన్ని రొట్టెలు పెడితే ఇంత వస్తుంది. అంటే ఏ రేంజ్లో తిన్నారో, మనుషులు ఎలా ఉన్నారో ఒకసారి ఊహించుకోండి. ఇప్పుడు ఏలియా నీకున్న పట్టెడు పిండిలో నాకు ఒక చిన్న అప్పం చేసురా అంటే ఆ అప్పం తిని కడుపు నింపుకుందామనా? కాదు, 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 కాదు. దేవుడు ఆమె ఇంటిని ఆశీర్వదించాలనుకున్నాడు, ఆమెకు సమృద్ధి ఇవ్వాలనుకున్నాడు. ఇశ్రాయేలు మొత్తంలో కూడా కరువు ఉంది, కానీ ఆమెకు కరువు లేకుండా చేయాలనుకున్నాడు. చేయాలనుకున్నప్పుడు తన దాసుని ఆమె ఇంటికి పంపించి ఆమె దగ్గర నుంచి కొంత ఆయన పొందేటట్టు చేశాడు. అర్థమైందా? ఆమె చేసింది ఆ పని. ఇకంతే. పట్టెడు పిండి అందిగా, తొట్టిలో పిండి తరిగిపోలేదు, బుడ్డిలో నూనె తరిగిపోలేదు. తీసి రొట్టెలు చేస్తుంటే వస్తూ ఉంది, చేస్తా ఉంటే వస్తూ ఉంది. తరిగిపోని దీవెన, అయిపోని ఆశీర్వాదం ఆమె జీవితంలో స్టార్ట్ అయింది. ఇది ఆమె జీవితంలోకి దేవుడు అనుమతించడానికి ముందు ఆమె వద్ద నుండి ఆమెకే లేని స్థితిలో ఆమె దగ్గర మళ్ళీ పొందగోరాడు, తన దాసునికి ఇప్పించగోరాడు. అంటే దేన్ని బట్టి ఆమెను దీవించాలి అంటే ఆమెకున్నదే కొంచెం అయితే అందులో నా దాసునికి పెట్టింది కాబట్టి నేను దీవిస్తున్నాను అని లాజిక్ చూపించి బ్లెస్ చేశాడు. కొన్నిసార్లు మనకి ఎలాంటి పరీక్షలు ఎదురవుతాయి, మనకే ఇబ్బంది కలుగుతుంటే ఈ టైంలో మనం మళ్ళీ దేవుని కొరకు లేదా దైవజనుల కొరకు ఏదో చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అది పరీక్షలాగా ఉంటుంది. అయినా సరే వెనకడుగు వేయకుండా దేవుని కొరకు మనం అడుగు ముందుకు వేసినప్పుడు, దేవునికి కేటాయించిన దాని విషయంలో రాజీ పడకుండా మనం దాతృత్వంతో ముందుకు వచ్చినప్పుడు తప్పకుండా దానికి ప్రతిగా దేవుడు ఆశీర్వాదాన్ని, తరిగిపోని దీవెన అయిపోని ఆశీర్వాదాన్ని ఆయన ఇస్తాడు. అది దేవుని పద్ధతి. ఈ ఒక్క చోటే కాదు, ఇంకా మీరు మరికొన్ని చోట్ల కూడా మీరు దీన్ని గుర్తించవచ్చు. ఏలియా విషయంలోనే కాదు, ఇంకా మరికొంతమంది జీవితాల్లో కూడా మనం చూడవచ్చు ఇది. ఇస్సాకు తన పెద్ద కుమారుడైన ఏశావుతో అంటాడు, నా కుమారుడా ఏశావు, నేను వృద్ధుణ్ణైపోయాను, నేడో రేపో దేవుడు నన్ను పిలుస్తాడు, నేను వెళ్ళక మునుపు నిన్ను ఆశీర్వదించాలి నాయనా, నిన్ను దీవించాలి, కాబట్టి నువ్వు అడవికి వెళ్ళి వేటాడి మాంసం తీసుకొని రా, అది నాకు పెట్టు, అది తిని నేను నిన్ను తృప్తిగా దీవిస్తాను నాయనా అని చెప్తాడు. ఇదే ఆది కాండంలో మీరు అది చదువుకోవచ్చు, మీకు తెలియంది కాదు. అంటే దేవుడు అయినా దైవజనులైనా ఒక దీవెనని ఇవ్వబోయేటప్పుడు ఎవరికైతే అది ఇవ్వాలనుకున్నారో వారి యొద్ద నుండి ఏదో ఒకటి పొంది ఆ తృప్తితో వారు దీవించినప్పుడు ఆ దీవెన ఆ వ్యక్తికి స్థిరపడిద్ది. స్తోత్రం. ఇస్సాకు చెప్పాడని ఇస్సాకు పెద్ద కొడుకు ఏశావు పోతాడు అడవికి. అడవికి పోయి వచ్చేసరికి చిన్న కొడుకు యాకోబు వాళ్ళమ్మ మాట విని శుభ్రంగా తీసుకొచ్చి ఫుడ్ పెట్టి ఆ ఆశీర్వాదాన్ని, ఆ దీవెనను కొట్టేస్తాడు. అది మీకు తెలిసిన స్టోరీయే. ఎందుకంటే ఈయనకు మంద దృష్టి వచ్చింది, ఇస్సాకు కళ్ళు కనపడట్లా. కాబట్టి చిన్నోడు వచ్చాడు పెద్దోడి గెటప్లో, తండ్రికి ఆహారం పెట్టాడు, ఆహారం తృప్తిగా తిన్నాడు, శుభ్రంగా దీవించాడు. ఇక్కడ కూడా మనం గుర్తించాల్సింది ఏంటంటే, దేవుడు ఇస్సాకు ద్వారా కూడా మనకు చూపిస్తున్న విషయం ఏంటంటే, సొంత వాళ్ళైనా సరే, ఇప్పుడు సారెపతు విధవరాలు అంటే ఏలియాకి ఆమెకు సంబంధం లేదు, ఆమె బయట వ్యక్తి. అయినా ఆమెను దీవించాలన్నప్పుడు కూడా ఏలియాకి అంత ఒక చిన్న అప్పం ఆమె ద్వారా పెట్టి దాన్ని చూపించి ఆమెను ఆశీర్వదించాడు. అలాగే ఇస్సాకు విషయంలో ఇస్సాకు సొంత కొడుకు ఏశావు, కానీ ఇస్సాకు కూడా అదే అన్నాడు. ఏమని? నువ్వు ఆహారం తీసుకునిరా, అది తిని నేను నిన్ను దీవించాలి. నేను తినకుండా దీవించలేవా, నీ కొడుకేగా. ఏం ఒక పూట వేటాడి మాంసం తీసుకొస్తే అది తిని ఏదో నువ్వు అది ఇదైపోదామనే? కాదు కాదు కాదు. ఒక్క ఆలోచన చెప్పండి మీరు, ఇస్సాకు గతి లేనోడా? ఇస్సాకు గతి లేనోడా? ఇస్సాకు పంట వేసి నూరంతల ప్రతిఫలం పొందినోడు. ఇస్సాకు సమృద్ధి గలవాడు. ఇస్సాకు సమృద్ధి గలవాడు తల్లి. ఇస్సాకుకి ఆహారానికి కొదువేముంది? ఆయన దగ్గరే మంద ఉంది. ఆ మందలోదే తీసుకొచ్చి యాకోబు వాళ్ళమ్మ ఇద్దరు కలిసి వండి పెట్టింది. ఆయన మందలోదే. స్తోత్రం. మరి మందల మందల పశువులు ఉండగా నువ్వు వేటాడి తీసుకొచ్చి నాకు పెట్టంటాడేంది అంటే, తన కొడుకు సొంతంగా కష్టపడి వాని సొంతంగా సంపాదించి అది తీసుకొచ్చి నాన్నకు పెడితే నాన్న అది తిని ఆ వృద్ధాప్యంలో, అబ్బా నా కొడుకు ఆహారం పెట్టాడు, తృప్తిగా తిన్నాను, నా దేవా ఇదిగో నా కడుపు నింపిన నా బిడ్డను ఆశీర్వదించాయా అని తృప్తిగా నాలుగు మాటలు పలికినప్పుడు ఆయన ఆమేన్ అంటాడు. ఆయన ఆ దీవెనలు బిడ్డ మీదికి రావాలంటే వాని కష్టార్జితం తండ్రి తినాలి. కొడుకులారా తెలుసుకోండి, తల్లిదండ్రుల కడుపు కొట్టవాకండి, వాళ్ళ కడుపు కట్టుకొని మీకు పెట్టినారు.
మళ్ళీ ఒకసారి చెప్తున్నా, వాళ్ళ కడుపు కట్టుకొని నీ కడుపు నింపారు. వాళ్ళకు వృద్ధాప్య స్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా నాయన నీ కష్టార్జితం, ఒకప్పుడు వాళ్ళ కష్టార్జితం తిని నువ్వు పెరిగావు, నీ కష్టార్జితం నిశ్చయంగా నీ తల్లిదండ్రులు కొంతైనా పొందాలి. అలా పొందితే నువ్వు నూరంతలుగా దీవించబడతావు. వాళ్ళకి నువ్వు ఇచ్చేటప్పుడు, వాళ్ళకి నువ్వు పెట్టేటప్పుడు వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ, నీతిమంతులా అనీతిమంతులా, మేలు చేశారా కీడు చేశారా, గొణిగారా సణిగారా, తిట్టారా సాధించారా, ఏం పట్టించుకోవద్దు, ఏం పట్టించుకో. ఒకటి జన్మనిచ్చారు, రెండు పెంచి పెద్ద చేశారు, మూడవది వాళ్ళ పొట్ట కట్టుకొని పొట్ట నింపారు, నాలుగవది అన్నిటికంటే శ్రేష్టమైంది నీ బాధ్యత, ఐదవది దేవుడు సంతోషించే విషయం, ఆరవది దేవుని ఆజ్ఞ, ఏడవది వాళ్ళు నీవు పెట్టిన ఆహారము ద్వారా తృప్తి చెంది మనసులో నా బిడ్డ చల్లగా ఉండాలని కోరుకుంటే నీవు నీ బిడ్డలో కూడా ఎప్పుడు తరిగిపోని దీవెన సమృద్ధి నీ ఇంట్లో ఉంటుంది. వాళ్ళకి పెట్టే దగ్గర నువ్వు దరిద్ర బుద్ధి చూపించావంటే దరిద్రానికి బ్రాండ్ అంబాసిడర్ లాగా తయారవుతావు. ఒకవేళ నువ్వు పీనాస్తనంతో కుప్పేసినా నేను గ్యారంటీ ఇస్తా, నువ్వు సచ్చిన దాకా తినలేవు, దాన్ని ఎవడో తినిపోతాడు పక్క. అందరికీ క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. ఇంత క్లియర్గా చెప్తే అర్థం కాకపోతే ఇంక విలువే ఉంది, అర్థమైంది కదా. కాబట్టి తెలుసుకోండి, తృప్తిగా తిని, తనకేం గతి లేక కాదు, మందల మందలు ఉన్నాయి, చక్కని వంట చేసిద్ది రిబ్కమ్మ. ఆయనకి గతి, కొడుకు కష్టం తిని ఒక్క పూటైనా తిని వాడిని దీవించాలి అంటే ప్రతిఫలం పొంది దీవించినప్పుడు దాని రిజల్ట్ వేరు. అందుకని ఆ పని చెప్పాడు అనమాట. ఏలియా చిన్న అప్పం చేసిరమ్మా అంటాడు. అలాగే ఇస్సాకు, ఏయ్ ఆహారం తీసుకొని రారా, దీవించాల. దీన్ని బట్టి మీకేమర్థమైంది? దైవ జనుల దగ్గర మీకేం కనపడుతుందంటే, దేవుడు మనల్ని ఆశీర్వదించాలనుకున్నప్పుడు దైవజనుల్ని మన ముందుకు తీసుకొస్తాడు, మనకున్న దానిలో చేయమని మనల్ని ప్రేరేపిస్తాడు. అలా చేయటానికి మన వెనకడుగు వేయకూడదు, పిసినితనం చూపకూడదు. దేవుని కొరకు, దేవుని పని కొరకు, దేవుని సాక్షులుగా, దేవుని పాత్రలుగా ఉన్నవారికి చేసే విషయంలో వెనకడుగు వేయకూడదు. అక్కడ మనం ఎంత ధారాళంగా దాతృత్వంగా ఉంటామో అంత దీవెన అనేది ఖచ్చితంగా మనకు సొంతమైంది. అనుమానంగా కొట్టాల్సిన అవసరం లేదే. అంటే అన్న ఇది ఆర్థిక సంబంధమైన విషయం కాదు, అందుకని అనుమానం కొడుతున్నారు అంటారా? అంటే ఏదో మీరు నాకు చేయమని నేను అడగట్లేదమ్మా, మీకు వందనాలు, నాకు కాదమ్మా. మీరు దీవించబడినట్లు దేవుని కార్యముల కొరకు ఎప్పుడూ ఆశ కలిగి ఉండండి, దేవుని కొరకు చేయటానికి.